నాకు ఇద్దరు ఆడపిల్లలండి. మరి మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో పరిచర్యకు రాకముందు మా హస్బెండ్ బిజినెస్లు చేస్తూ ఉండేవారు. మాకేమీ కొదువు ఉండేది కాదండి. అయితే పాపని టెంపిని స్కూల్లో జాయిన్ చేసాం. చక్కగా చదువుతా ఉంది. L K G, U K G, first standard, second standard, third స్టాండర్డ్కి వచ్చేసరికి మేము పరిచర్యలోకి వచ్చేసామండి. పరిచర్యలోకి వచ్చేసేటప్పుడు ఫీజు కట్టడం చాలా కష్టమవుతూ ఉంది. ఎందుకంటే ఇంకా కంప్లీట్గా ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చేసాం. అవి ఏ వ్యాపారాలు అయితే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా విడిచిపెట్టేసి మరి దేవుని యొక్క పరిచర్యలు ముందుకు కొనసాగడం ప్రారంభించడం. మరి రాను రాను ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఇల్లంతా వెతికిన ఐదు రూపాయలు కాసు దొరకలేని పరిస్థితిలోకి వచ్చాం. చిన్న పాపకి మరి పాలు పడితే పెద్ద పాపకి కనీసం రెండు ఇడ్లీ కూడా పెట్టలేని పరిస్థితిలోకి వచ్చాం. ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మా పాపని మరి స్కూల్ మాన్పించవలసి వచ్చిందండి. మరి ఒకరోజు మీటింగ్ చేయాలండి ఒక చర్చ్లో, అది పాతిక వేల రూపాయలు అవుతుంది ఆ మీటింగ్. అదే ఫీజు నా కుమార్తెకి కడితే ఆమె నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతుంది. ప్రార్థన చేసుకున్నాం, ముందు దేవుని కార్యమే జరగాలి. ఇలాగ మేము చేస్తూ ఉన్నాం. మరి టెంపనీ స్కూల్లో పాపను చదువు మాన్పించేసిన దానికి ఫలం ఏమిటంటే ఇంట్లో ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయిన వాళ్ళే మా రిలేటివ్స్ అందరూ కూడా, మీరు అలాంటి తల్లిదండ్రులు కడుపును పుట్టారు, మీకు ఫుడ్ పెట్టలేరు, మీకు బట్టలు పెట్టలేరు, మీకు ఏది కొనలేదు, ఏ అకేషన్ వచ్చినా, ఏ క్రిస్మస్ వచ్చినా, బర్త్డేస్ వచ్చినా మీకు ఏమీ కొనలేరు అని ఒకలాంటి సీడ్ వాళ్ళకి వేస్తూ ఉన్నప్పుడు నిజంగా నేను ప్రభు సన్నిధిలో నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తానండి. దేవుడు నా పిల్లలకి మంచి మనసునిచ్చారు. అలాగా పాప ఫోర్త్ స్టాండర్డ్ చదవలేదు, ఫిఫ్త్ స్టాండర్డ్ చదవలేదు, సిక్స్త్ స్టాండర్డ్ చదవలేదు, సెవెంత్ స్టాండర్డ్ చదవలేదు, ఎయిత్ స్టాండర్డ్ చదవలేదు. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా నా పెద్ద కుమార్తెకి స్టడీస్ అనేవి లేవు. మా ఇంటి ముందు స్కూల్ ఆటోలు, మాది రోడ్డు వారి ఇల్లు, ఇంటి ముందు స్కూల్ ఆటోలు ఆగుతూ ఉంటాయండి. నేను టిల్ తొమ్మిది గంటల వరకు కూడా నేను పిల్లల్ని లేపేదాన్ని కాదు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళలేదని బాధ వాళ్ళకి కలుగుతుందని చెప్పి ఆ స్కూల్ ఆటోలు అన్నీ వెళ్ళిపోయినంత వరకు కూడా తలుపు గడివేసి వాళ్ళు పడుకోవడం కూడా నేను లేపేదాన్ని కాదు. లోపలికి వెళ్ళి ఎక్కెక్కి ఏడ్చేదాన్ని. ఏంటి ప్రభా, నా బిడ్డలకి జ్ఞానం లేకుండా ఇలానే ఉండిపోతారా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేదాన్నండి. మరి టూ ఇయర్స్ తర్వాత మన మా పాపకి నైన్త్ క్లాస్లోని నా ఫ్రెండ్ ద్వారా స్కూల్లో సీట్ రావడం జరిగింది. నా చిన్న కుమార్తె మరి ఫస్ట్ స్టాండర్డ్ మాత్రమే చదివింది. వాళ్ళ ఏజ్ ప్రకారంగా నైన్త్లో ఉండాలి, ఈ పాప ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉండాలి. వాళ్ళు ఏమీ అడగలేదు, ప్రభు కృపను బట్టి వాళ్ళకి తగ్గ సీట్స్ ఇచ్చేసారు. అయితే సిబిఎస్ఈ సిలబస్ తీసుకున్నాం. సో సిబిఎస్ఈ తీసుకున్నాము. ఎలా చదువుతారు? కంటిన్యూస్ ఎడ్యుకేషన్ లేదు, ఏ ట్యూషన్స్ లేదు, ఏమీ లేదు. కానీ ప్రతిరోజు వాక్యం చెప్తా, ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో దేవుడే జ్ఞానం ఇవ్వాలని చెప్తా. నైన్త్ పాస్ అయిపోయారండి. ఇద్దరు పిల్లలు కూడా చక్కగా పాస్ అయిపోయారు. మరి ఇయర్ మా పాప టెన్త్ రాసిందండి. ఆ స్కూల్ అందరూ కూడా అనేకున్నారు ఏమంటే తిని యావరేజ్ స్టూడెంట్, అసలు ఏమి రాయలేదు. ఎందుకంటే మధ్య మధ్యలో ఫీజు కట్టలేకపోతే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఇంట్లో ఉండిపోయి సరైన గైడ్లు కూడా నేను పిల్లలకి కొనలేకపోయేదాన్ని. ప్రభు యొక్క మహాకృప మొన్న మేలో రిజల్ట్స్ వచ్చాయండి. పాప ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్లో తను పాస్ అవ్వడం జరిగింది. హల్లెలూయా. ఇది దేవుని కార్యము మాత్రమే.